Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మనం దేవీ నవరాత్రులలో అమ్మవారికి నివేదించే prasadam రెసిపీ Katte pongali ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా Katte pongali ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఈజీగా అయిపోద్దని కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో హాఫ్ కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు, బియ్యం పెసరపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనం బియ్యం పెసరపప్పు కలిపి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. కుక్కర్లో అన్ని నీళ్ళు వేస్తే బయటకు పొంగిపోతాయి కాబట్టి మూడు కప్పులు వేస్తున్నానండి. మిగిలిన నీళ్ళు తర్వాత యాడ్ చేసుకుందాం. కుక్కర్లో కాకుండా గిన్నెలో వండుకునే వాళ్ళు ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు వేసుకోండి. ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. అన్నం మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అన్నం బాగా గట్టిగా ఉంది కదా, కొంచెం పలచం చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నె తీసుకుని రెండు కప్పులు నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టి మరిగించాలి. నీళ్లు బాగా మరిగినాయి కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ వేడివేడి నీళ్ళని అన్నంలో వేసి కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు నీళ్లు వేసి కలుపుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇది కొంచెం గట్టిపడుతుంది. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి. నాకు హాఫ్ కప్పు వరకు నీళ్లు మిగిలాయి. వేడి నీళ్ళు వేసి కలుపుకున్న తర్వాత ఈ అన్నాన్ని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు మనం ఇంకొక పొయ్యి మీద పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి నూనె రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీరు నెయ్యి వద్దనుకుంటే మొత్తం నూనెతో పోపు పెట్టుకోవచ్చండి, లేదంటే మొత్తం నెయ్యితో కూడా పోపు పెట్టుకోవచ్చు. ఇవి వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ ఇంచ్ అల్లాన్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోండి. పావు టీ స్పూన్ల సగం వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న అన్నంలో వేసి కలుపుకోవాలి. పోపు పొంగల్లో కలిసే విధంగా బాగా కలుపుకుని ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే Katte pongali రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో వీలైతే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.